ఆంధ్రావళి మోదం కోసం రాస్తానన్న కవి ఎవరు? ఆన్సర్ తిక్కన. డూమూవులే కవి ఎవరు? ఆన్సర్ శ్రీనాథుడు. పోతన పలికింది? ఆన్సర్ సత్కవుల్ హాలికులైననేమి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి నడిపిన పత్రిక ఏది? ఆన్సర్ ప్రబుద్ధాంధ్ర. తెనుగునకున్న వ్యాకరణ దీపం చిన్నది అన్నది ఎవరు? ఆన్సర్ తిరుపతి వెంకట కవులు. ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్ అని సందేశమిచ్చిన కవి ఎవరు? ఆన్సర్ గురజాడ అప్పారావు. దేవులపల్లి కృష్ణశాస్త్రి కవిత్వంలోనిది? ఆన్సర్ నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు. నాలుగు పడగల హైందవ నాగరాజు అనేది? ఆన్సర్ గబ్బిలంలోనిది. కాదేది కవిత కనర్హం అని చాటిన అభ్యుదయ కవి ఎవరు? ఆన్సర్ శ్రీశ్రీ. నా తెలంగాణ కోటి రతనాల వీణ అని గర్జించింది ఎవరు? ఆన్సర్ దాశరథి కృష్ణమాచార్య. నా ఈ వచన పద్యాలనే దుడ్డుకర్రలతో పద్యాల నడుములు విరగ్గొడతానన్నదెవరు? ఆన్సర్ శిష్టా ఉమామహేశ్వరరావు. చేయెత్తి జైకొట్టు తెలుగోడ ఏ కవి పలుకు? ఆన్సర్ వేములపల్లి శ్రీకృష్ణ. కాశీఖండంలో ఉన్న పాత్ర? ఆప్షన్స్ 1 గుణనిధి, 2 వ్యాసుడు, 3 అగస్త్యుడు, 4 అందరూ. ఆన్సర్ అందరూ. తెలంగాణ వైతాళికుడు ఎవరు? ఆన్సర్ సురవరం ప్రతాపరెడ్డి. గిడుగు రామ్మూర్తి బిరుదు ఏంటి? ఆన్సర్ అభినవ వాగనుశాసనుడు. బుచ్చిబాబు అసలు పేరేంటి? ఆన్సర్ శివరాజు వెంకట సుబ్బారావు. ఆంగ్ల ప్రభుత్వం నిషేధించిన నవల ఏది? ఆన్సర్ మాలపల్లి.